జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ ఆలోచనలు సరిచేసుకో. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించడానికి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నమ్మలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలా చోట్ల ఉపవాస ప్రార్థనలు, మీటింగ్స్ జరుగుతున్నాయి. ప్రతి మీటింగ్లో దేవుడి ఆత్మ తోడుగా ఉండి దేవుడికి మహిమకరంగా జరగాలని ప్రార్థనలు చేయండి. ప్రతి ఒక్కరి మీటింగ్కి కావాల్సిన ధన సహాయం, మనుషుల సహాయం దేవుడు చేయాలని, దేవుడికి మహిమకరంగా వాతావరణం అది సోదరులు తీసుకుని దేవుడికి మహిమార్థంగా అక్కడ జరగాలని ప్రార్థన చేయండి. అనేక మంది యవనస్తులు తొట్టెళ్ళిపోతున్నారు. ప్రతి ఒక్కరు యవనస్తుల కొరకు ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 8వ వచనం. ఈ ధర్మశాస్త్రం గ్రంథము బోధింపగా దానిలోండి తప్పిపోకు. ఈ వాక్యం ప్రకారంగా నువ్వు చేయుటకు జాగ్రత్త పడినట్టు దాన్ని ధ్యానించిన వెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకో. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఈ ధర్మశాస్త్రం లేఖనం బోధించి నువ్వు తప్పిపోకు. బోధించిన వాడివి నువ్వు దీన్ని చదువుతూ దీన్ని ధ్యానిస్తూ నీ ప్రవర్తన అంతటిని, అంటే నీవంతటినీ జాగ్రత్త పడు. అంతేకాదు విన్న వారికి కూడా చెప్తున్నాడు, దీని ఈ ధర్మశాస్త్రం ప్రకారంగా నువ్వు నడుచుకోవాలి, అప్పుడు నీవు వర్ధిల్లుతావని కూడా చెప్తున్నారండి. హల్లెలూయా. దేవుడు చెప్తున్న మాట మనం శ్రద్ధగా వాక్యం వింటాం. నువ్వు విని దృష్టి దాని మీద పట్టి నడుచుకుంటే నువ్వు వర్ధిల్తావని ఈ దినం దేవుడు చెప్తున్నాడు. దృష్టి ఎక్కడ పెట్టాలి మనం? మన ఆలోచనలు దేని మీద పెట్టాలి? దేవుడు మందిరానికి వెళ్ళినప్పుడు, వాక్యం వింటున్నప్పుడు వాక్యం మీద మన దృష్టి ఉంటే మన హృదయం శుద్ధి అవుతుందండి. వాక్యం మీద దృష్టి లేకుండా దృష్టి అంతా అటు ఇటు మన తలంపులు తిరుగుతూ ఉంటే వాక్యం మన హృదయంలో చేరుతుందా? మనల్ని సరిచేస్తుందా? లేదు. నువ్వు శ్రద్ధగా ఆలకించినప్పుడు, ఆ వాక్యం నువ్వు తీసుకున్నప్పుడు దాని ప్రకారంగా నువ్వు నడుచుకుంటూ ఉంటే నీ ప్రవర్తన సరవుతుంది. నీవు పరిశుద్ధుడు దానివి, పరిశుద్ధుడివి అవుతావు. అంతేకాదు దినవెల్లా వర్ధిల్తావు. అలా కొంతమంది ఎలా ఉంటారంటే, ప్రతి దేవుడికి అప్పచెప్తూనే ఉంటారు, చింతిస్తూ ఉంటారు. పలు చింతలు బిడ్డల కొరకు, భర్తల కొరకు, తల్లిదండ్రుల కొరకు చింతిస్తారా? అబ్బెబ్బే, పాపం విషయంలో చింతించేస్తారు, పాపం విషయంలో కూలిపోతారు. లేదంటే ఈరోజు నాకు తాగడానికి డబ్బులు సఫర్ అయిపోతారు. దాని విషయంలో మనం సఫర్ అయ్యడం వల్ల వాక్యం వింటాం, మనలో సరువు ఉండదు, లోకాన్ని పొందుకోవాలని ఓ చింతించేస్తూ ఉంటాం. దేవుడు నీతో చెప్తున్నమాట, నువ్వెందుకు ఇవాళ మారకూడదు? నువ్వు అది నాకు తాగడానికి లేదు, ఇది నాకు తినడానికి లేదు, ఓ చింతించేకు. ఆ చింత ఎంత నీ హృదయం తుడిచే. నీకు చింత ఏమైనా ఉందంటే ఆత్మల రక్షణ చింత కలిగి ఉంది, అంతే తప్ప నీ దేహాన్ని పాడు చేసుకునే విషయాల్లో చింతపడకు. దేవుని గాయపరిచే విషయాల్లో నువ్వు చింతపడకు. దేవుని సంతోషపెట్టే విషయంలో ఆనందంతో ఆయన సంతోషపెట్టు, అంతే తప్ప నాకు తినడానికి లేవు, తాగడానికి లేవు, తప్పుడుగా చూడడానికి లేవు, ఇలాంటి విషయాలు చింతించుకో. ఈ దినమే నీ ప్రవర్తన మార్చుకో, నీ ఆలోచన మార్చుకో, వాక్యం ప్రకారంగా నీ జీవితాన్ని కట్టు. నువ్వు మార్చుకున్న జీవితాన్ని ఆయన చేతిలో పెడితే నిన్ను దేవుడు ఉన్నత స్థానంలో నిలబెడతాడు. నువ్వు ఊహించు, దేవుడు గొప్పగా నిలబెడతాడండి. చూసారా, జక్కరయ్య తన సుంకరే ఒక అంటే సుంకరంటే అధిక వడ్డీలు తీసుకునేవారు. చాలామంది చూడండి, డబ్బు ఇస్తారు, వాళ్ళు డబ్బులు టయానికి వడ్డీ ఇవ్వకపోతే వడ్డీ వేసేస్తారు, చాలా ఇబ్బందులు పెడతారు. అసలు ఇవ్వకపోయినా సరే చాలా ఇబ్బందులు పెడతారు, కఠినంగా ఉంటారు. ఎందుకంటే అలా ఉంటే వాళ్ళు వసూలు చేసుకోగలరని. అటువంటి కఠినమైన వ్యక్తి యేసయ్యని ఎప్పుడైతే ఇంటిని చేర్చుకున్నాడో, మరి తన అలా ఎవరి దగ్గర అయితే తీసుకున్నాడో అదంతా ఇచ్చేయడానికి సిద్ధపడ్డాడు. వెంటనే మారు మనసు తెచ్చుకున్నాడు. ఒక్కడు మారు మనసు పొందితే ఏమన్నాడండి యేసయ్య? జక్కరయ్య, నీ ఇంటికి నేడే రక్షణ వచ్చిందని చెప్పడం జరిగిందండి. అంతేకాదు, సమరయ స్త్రీ చూడండి, వెంటనే దేవుడి మాట విన్నది, కనుగొంది. ఆయన పాపము విడిచిపెట్టి, పాపం అంతా విడిచిపెట్టింది, ఆయన కనుగొంది. ఆయన కొరకు ధైర్యంగా వెళ్ళి సమరయలోకి వెళ్ళి వారందరినీ పిలుచుకొచ్చిందండి. అసలు వాళ్ళ ముందు నడవడానికి, తల ఎత్తుకోవడానికి కూడా భయపడేది మనిషి. ఎందుకంటే ఒక వేషమే భయపడేది. ఆ ఊరంతా వెలివేశారు. అందుకే వాళ్ళు ఎవ్వరు తిరగలేని సమయం వచ్చి నీళ్లు పట్టుకెళ్తూ ఉంటుంది. అటువంటి సమయంలో ఎప్పుడైతే యేసయ్యను కనుక్కుందో, ఆయన మాట విన్నదో, తన పాపాన్ని విడిచిపెట్టి ధైర్యంగా బ్రతికిందండి. హల్లెలూయా. నువ్వు నేను కూడా అలా బ్రతకాలి. ఒకప్పుడు ఆవిడకి చింత ఉంటుంది, అయ్యో నన్ను తోసిస్తారే, నన్ను ఎలివేశారే, నాతో మాట్లాడితే వాళ్ళు లేరని. ఎప్పుడైతే యేసయ్య మాట్లాడ మొదలుపెట్టాడో ఆమెతో, ఆ మాటలు తీసుకుందో ధైర్యంగా క్రీస్తు సాక్షిగా నిలబడిపోయిందండి. హల్లెలూయా. ఎంతోమంది సాక్షిగాలు మనం వింటూ ఉన్నాం యూట్యూబ్లో. ఈ మధ్యకాలంలో యవనస్తులు ఎంతోమంది మారారు. ఒక స్త్రీ సిగరెట్లు కాలుస్తూ విచ్చలవిడిగా ఉండేది. దేవుడు ఆమెను దర్శించగా, ఆవిడ రోగమును స్వస్థపరచగా ఆమె క్రీస్తు సాక్షిగా జీవిస్తుందండి. ఒక అబ్బాయి అయితే చిన్న వయసు నుంచి తాగుడికి, డ్రగ్స్కి అలవాటైపోయి మరి ఎంతో దేవుడికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నాడు. దేవుడు దర్శించగానే మనోనేత్రాలు తెరవబడి అతని పాపం విడిచిపెట్టి బైబిల్ చేతపట్టి క్రీస్తు సాక్షిగా జీవిస్తున్నారు. అలాగే ఎంతోమంది సాక్ష్యాలు మనం వింటున్నాం. మరి వింటున్నాం కానీ నీలో నాలో ఎందుకు మార్పు రావట్లేదు? ఒక్కసారి ఆలోచించు. నేడే మార్పు చెందు. నువ్వు రక్షణ తీసుకుని ఉన్నావు, నీ రక్షణ పాడు చేసుకున్నావు. ఉపవాసం ఉండి ప్రార్థించు. ప్రభా నన్ను క్షమించు, నన్ను సరిచే, నీ వాక్యంతో నన్ను నడిపించయ్యని అడుగు. దేవుడు నిన్ను ప్రేమించి సరిచేసి బోధించి నిన్ను మార్చుకొని ఆయన సాక్షిగా నిలబెట్టుకుంటాడండి. హల్లెలూయా. రోజంతా ఎలా బ్రతకాలి, ఎలా చేయాలి, ఎలా గడుస్తుంది, ఇటువంటి ఆలోచనలన్నీ పక్కకు పెట్టు. ప్రభా ఉదయం నువ్వు లేచి, ప్రభా ఇదిగో నా జీవితం నీ చేతులకు అప్పచెప్తున్నాను, ఈ దినం ఎలా గడుపుతావో నీ చేతిలోనే ఉందయ్యా. నా కుటుంబము, నన్ను, నా ఇరుగు పొరువని నువ్వే నడిపించు. మాకు ఏది అవసరమో అదే మాకు దయచే, తలంపుల్లో కూడా మీరే పుట్టించండి అని అడుగు. సింపుల్. ఆయన అడిగితే మనకన్నీ అనుగ్రహిస్తాడండి. ఆయన అడగలేందే మనం ఏమిస్తారు? నువ్వు ఆలోచనలు తప్పుపోతున్నావేమో, నీ ప్రవర్తనలో తప్పుపోతున్నావేమో. కాబట్టి మోకరించి ఉదయం లెగ్గానే ఆయన అడుగు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఈ వాగ్దానం ప్రకారంగా నీ జీవితాన్ని కట్టుకో, నీతిమంతులుగా తీర్చబడతావు. హల్లెలూయా. దేవుడిని అడుగు, ప్రభా ఇదిగో నన్ను ఇలా నీతిమంతులుగా నిలబెట్టు, నాకు సహాయం చే, నీ ఉద్దేశాలు నా పట్ల బయలుపరచు. ఇంతకాలం నేను తప్పిపోయాను, తప్పిపోయిన కుమార్తెగా కుమారుడిగా జీవించాను. ఈరోజే నా జీవితం నీకు అప్పచెప్తున్నాను, నన్ను సరిచేసి ముందుకు నడిపించేయని అడుగు ప్రార్థనలో దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ హృదయాన్ని ఆ రీతిగా సరిచేసుకో. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా ప్రియ సహోదరా సహోదరాల, నీ హృదయాన్ని సరిచేసుకుని ప్రభు చేతులకు అప్పచెప్పు. ఆయన చెప్పినట్టుగా నువ్వు నడుచుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.